ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, ఈ చిన్న కథను వినుబిడ్డ, నీ అదృష్టమే మారిపోతుంది అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ అర్థం ఏమిటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో నీ కంట పడిందంటే అదృష్టం నీ తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియో చూడలేరు. తప్పక చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఈ చిన్న కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితమే మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారు కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగినటువంటి ఒక కథ. ఈ కథ విన్నా ఎవరికైనా కానీ వినిపించినా లేదా మీరు ఎవరికైనా చెప్పిన కోటి జన్మల పుణ్యఫలం అనేది వస్తుంది. ఇక కథను విందాం. శక్తిపీఠాలలో మధుర మీనాక్షి ఆలయ పీఠం చాలా ముఖ్యమైనది. అందమైన నేత్రాలతో ఒకే ఒక్క మకరత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలిగిన మకరతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్య రాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణాల్లో మణిద్వీప వర్ణనలా ఆ ఆలయాన్ని పాండ్యరాజులు నిర్మించారు. మీనాక్షి రాత్రి వేళల్లో ప్రాణహింసలకు పాల్పడేది. ఆమెను శాంతింపజేయడానికి దేశం మొత్తం మీద ఉన్న వేద పండితులు, ఋషులను పిలిపించిన పాండ్యరాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారినే బలించింది అమ్మవారు. ఇక చేసేది ఏమీ లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమం అయినాక నగరంలో ఎవరూ తిరగకూడదు అంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించిన ఎవరైనా బయటకు వస్తే ఆ అమ్మవారి కోపానికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్ర పాలకుడు అమ్మవారి అర్ధ భాగమైనటువంటి అర్ధనారీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవి యొక్క ప్రవర్తనను మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధభాగమైన అమ్మవారిని అవమానిస్తే తనని తాను అవమానించుకోవడమే అని భావించాడు.
అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశారు. అయితే ఈరోజు రాత్రి నేను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని ఆది శంకరాచార్యులు అనగానే ఆ మాట విన్న పాండ్యరాజు వణికిపోయారు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలమో చల్లని తల్లి రాత్రి వేళల తాపసశక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణాన్ని బలి తీసుకుంటుంది. అలాగే రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా చెప్పాడు రాజు. అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థులు భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను, అడ్డు చెప్పొద్దు అని అన్నారు. దివ్య తేజస్తో వెలుగుతున్నటువంటి ఈ బ్రహ్మచారిని ఇంకా చూడనేమో అనేసి పాండ్యరాజు ఆవేదన చెందారు. ఆది శంకరాచార్యులను ఆలయంలోకి తీసుకొని వెళ్ళి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్ర లేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైనటువంటి మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్యులు ధ్యానం చేసుకుని కూర్చుని ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణాసారాన్ని కురిపిస్తున్నట్లు ఉంది. అప్పటి వరకు అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నపాటుగా ఆలయంలోని గంటలు అన్నీ వాటంతట అవే మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలోని ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిలుచుంటుంది. అర్ధనారీశ్వరుడు వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విశాలమైనటువంటి మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరు ఇతను? ఇంత తేజస్సుతో బాలశివుడులా ఉన్నాడు ఏంటి? అతనిని చూస్తే అమ్మ ప్రేమ వెళ్ళి బుక్కుతుంది ఏంటో అనేసి అమ్మవారే తనకు తానే ప్రశ్నలను సంధించుకుంటుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటేవరకే. మరుక్షణం ఒక నీడ లాంటి రూపం అమ్మవారిని ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోతుంది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కళ్ళారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్లు.
ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆదిశంకరాచార్యులను కబళించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్నటువంటి మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి అమ్మవారు కొలువైనటువంటి క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆదిశంకరాచార్యులను, నువ్వు ఎవరు? నేను సంహారం చేసే సమయంలో నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు? అడ్డు తొలుగు అని అమ్మవారు అంటుంది. నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే, కానీ నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసిన ఆదిచార్యులు అమ్మగా భావించి అమ్మ శాంభవి చంద్రమౌళి రవాల అంటూ స్తుతించారు. ఆ మాటలు విని కరిగిపోయిన తల్లి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంది. అమ్మ, నాతో పాచికలు ఆడుతావా? పసి పిల్లవాడు అడిగినట్లు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడుతాను నాయనా, కానీ ఆట అన్నాక పందెం ఉండాలి కదా. అందుకే ఒక నిబంధన పెడతా అని అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసేటటువంటి ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా సూత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి సూత్రాలు. అమ్మ మాటల్లో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపివేయాలి. నేను ఓడిపోతే మొదట నేను నీకు ఆహారం అవుతా అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుని నుండి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరాచార్యుల్లో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. తరువాత పాచికలు సృష్టించిన అమ్మవారు, చిన్నవాడివే కదా, ఆట మొదలు పెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాల చాలా విలువైనది, మహత్తరమైనది అని ఆదిశంకరాచార్యులు అన్నారు. నేను స్మరిస్తూ ఆడతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టారు ఆదిశంకరాచార్యులు. సృష్టి స్థితి లయలను నేను నిర్వహించగలుగుతున్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళల్లో, చూపుల్లో, ఎరుపులో అహం కనిపిస్తుంది. విజయం నాదే కదా అనేసి అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. అది మాత్రం విజయం కాదు తల్లి అన్నాడు ఆదిశంకరాచార్యులు.
అప్పుడు భక్తి పరవశంతో అమ్మవారిని మొక్కుతూ అమ్మవారు దిగ్భ్రాంతులు చెందారు. నాయనా, నీ ప్రతి అక్షరము కూడా ఒక కవిత్వమే. ఆ ప్రతి కవిత సూత్రమే. ఆ సూత్రం ప్రతిదీ శృతి సమ్మతమే, వేదమే, వేద వాణి అయి అలరారుగాక అని దీవించింది. ఆ మాట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటాను అని చెప్పి వెనక్కి వెళ్ళి తమ స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఆ క్షణం ఆమె శాంతి స్వరూపిణిగా మారి యోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది. శంకరాచార్యులు తొలి విజయం ఇదే. సంహారానికి వెళుతున్న అమ్మవారిని వెనక్కి పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాల్లో చెప్తూ స్తుతిస్తూ మా ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపివేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది అమ్మవారు. కుండలిని యోగి శ్లోకాల్లో సహస్రనామాలతో సూత్రం చదువుతూ పాచికలు అదిపారు. దూరంగా శివభక్తుల రాక, నమ్మక చమకాలు, అమ్మవారి సుప్రభాతాలు, గానాలు ప్రారంభమయ్యాయి. నాయనా, చివరి బంధం నాది. నా పాములన్నీ మద్దివీడిలో వచ్చాయి. నేనే గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆటవైపు తేరిపారా చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నారు శంకరాచార్యులు. నవవర్ణములతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైనది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామాళి నీ నామం. అపార కరుణతో ఈ రాత్రంతా నా తాపస శక్తిని ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరించావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధరహితమని నిరూపిస్తున్నావా? అలా చేస్తే ఆస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనమైపోతుంది అని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీచిన గడువు శ్రీచక్రమని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచాడు. అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ ఆహారాన్ని, తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. అందరూ నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు. ఈ ప్రాణకోటిని రక్షించేది ఎవరు? నీ తాపస శక్తిని ఎవరూ జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతుడుగా ఉండిపోయాను. నీ తాపస శక్తిని అదుపు చేయలేక యంత్రాన్ని మంత్రం భూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడిని దిగి రావాలి.
ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రతుష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నన్ను మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఈ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపార బాలశంకరుడు. నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడనైన నేను నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారు ముఖం శాంతితో చోటు చేసుకుంటుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు రాజు. శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరాచార్యులను శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచు అయిన మీనాక్షి ఇక రాత్రివేళ తాపసశక్తిగా మారదని పాండ్యరాజులకు అభయాన్ని ఇచ్చి మాయమైపోయారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ఆదిశంకరాచార్యులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయానికి వెళ్ళి ప్రతిష్ఠితమైనటువైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో ఏదో దివ్యశక్తి ఆవహించినట్లే ఉంటుంది అని అంటారు భక్తులు. ఈ కథ విన్నా ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.